లంబాడిపల్లిలో వృద్ధులతో ముచ్చటించి ఉపాధి హామీ కూలీలతో మాట్లాడిన మంత్రి పొన్నం ప్రభాకర్ గ్రామంలో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నూతన వధువరులను ఆశీర్వదించారు. అనంతరం గాగిరెడ్డిపల్లిలో నూతన వధువరులను ఆశీర్వదించి నవాబ్పేట గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్త మైపాల్ రెడ్డి తల్లి అనారోగ్యానికి గురి కావడంతో తల్లిని మరియు కనకయ్యను పరామర్శించారు. కోహెడ మండలంలోని సింగరాయ కళ్యాణ మండపంలో స్వరూప శ్రీనివాసరెడ్డి కుమారుడు వివాహానికి మంత్రి హాజరై నూతన వధువరులను ఆశీర్వదించారు. అక్కన్నపేట మండలం చౌటపల్లిలో చెంచు నాగమణి సమ్మయ్య కుమార్తె వివాహానికి మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరై నూతన వధువరులను ఆశీర్వదించారు. అలాగే హుస్నాబాద్ జీకే ఫంక్షన్ హాల్లో చెన్నోజు నాగభూషణం చారి కుమార్తె వివాహానికి మంత్రి హాజరై నూతన వధువరులను ఆశీర్వదించారు.
ఎట్లుంది? మంచిగానా? ఏది భగవంతుడు కార్పొరేటర్ ఆయన సరి చేయమని కనబడరా ఆయన. ఏ బాయనా చూడు, మూడు నాలుగు నెలలు ఇయ్యాలడికి. నాలుగు అవునమ్మా, నాలుగు నెలలు అయితే ఇల్లు ఇస్తామా? మరి ఇస్తున్నావా? రాయా, నువ్వు రావా శ్రీనివాసరెడ్డి?
పోసు మామ అటు పోను. ఇక అటు పోయే బ్రదర్ బ్రదర్ ఫోటోగ్రాఫర్ వెనకకుండా కొంచెం ఆయన ఓని పెద్ద మనిషి అట, పెద్ద మనిషి ఉన్నాడు. కొద్దిగా దగ్గరకు ఉండవు.
కొంచెం కొంచెం అక్కడ ఉండు, అక్కడ ఉండు.